హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటుడు రోషన్ ఛాంపియన్ సినిమా టీజర్ విడుదలైంది. జాతీయ అవార్డు గ్రహీత Pradeep Advaitam దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ పీరియాడిక్ స్పోర్ట్స్ డ్రామా టీజర్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బ్రిటిష్ వాళ్లతో ఫుట్బాల్ ఆడుతూ రోషన్ ఆకట్టుకుంటున్నాడు. టాలీవుడ్ నటుడు శ్రీకాంత్ కుమారుడు రోషన్ నిర్మలా కాన్వెంట్ మూవీతో తెలుగు ఇండస్ట్రీలో హీరోగా అడుగుపెట్టాడు. ఆ తర్వాత పెళ్లి సందడి సినిమాలో నటించారు. ఆ మూవీ బ్లాక్బస్టర్ హిట్ అవ్వకపోయినా అతని నటనకు ప్రశంసలు దక్కాయి. రోషన్ నటన ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. తాజాగా మరో చిత్రంతో ప్రేక్షకులను పలకరించబోతున్నాడు. ప్రస్తుతం నటిస్తున్న సినిమా ఛాంపియన్. జాతీయ అవార్డు గ్రహీత Pradeep Advaitam దర్శకత్వం వహిస్తున్నారు. ఈ పీరియాడిక్ స్పోర్ట్స్ డ్రామాను జీ స్టూడియోస్ సమర్పణలో Swapna Cinemas, Anandi Art Creations, Concept Films సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. డిసెంబర్ ఇరవై ఐదున థియేటర్లలోకి రాబోతుంది. తాజాగా ఈ మూవీ నుంచి టీజర్ను రిలీజ్ చేశారు. బ్రిటిష్ వాళ్లతో ఆట ఆడితే ఎలా ఉంటుందో అన్నది జనాలను బాగా ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం ఈ టీజర్ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రోషన్ ప్రధాన పాత్రలో నటిస్తున్న Champion Movie నుంచి తాజాగా టీజర్ని రిలీజ్ చేశారు. ఆ టీజర్ బ్రిటిష్ వాళ్లతో ఒక పెద్ద యుద్ధంలాగా కనిపిస్తుంది. బాల్ తీసుకుని వెళ్తా గోల్ కొడతా అన్న డైలాగ్తో ఈ టీజర్ మొదలవుతుంది. గుర్రాల మీద బ్రిటిష్ వాళ్లు రోషన్ పెద్దవార్లాగా కనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ చూస్తుంటే యుద్ధ వాతావరణంలా ఉంది. ఆ తర్వాత రోషన్ నా పేరు మైఖేల్ అంటూ పరిచయం చేసుకుంటూ ఫుట్బాలు ఆడుతూ కనిపిస్తాడు. టీజర్లోని ప్రతి సీను గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. రిలీజ్ అయిన కొద్ది నిమిషాలకే యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది. మొత్తానికి ఈ మూవీతో రోషన్ తన ఖాతాలో బ్లాక్బస్టర్ హిట్ మూవీని వేసుకునేలా కనిపిస్తున్నాడు. నిర్మలా కాన్వెంట్ మూవీతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు పెళ్లి సందడి మూవీలో నటించారు. ఈ మూవీలో రోషన్ నటనకు మార్కులు పడ్డాయి. లవర్ బాయ్గా కనిపించిన రోషన్ ఇప్పుడు యాక్షన్ హీరోగా కనిపించబోతున్నాడు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న లేటెస్ట్ మూవీ ఛాంపియన్. Pradeep అద్వైత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంపై ఇప్పటికే అఫీషియల్ అనౌన్స్మెంట్ రాగా ఫస్ట్ లుక్, గ్లింప్స్ పాజిటివ్ టాక్ను అందుకున్నాయి. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో రాబోతున్న ఈ మూవీ షూటింగు శరవేగంగా జరుగుతుంది. తాజాగా మూవీ నుంచి బయటికి వచ్చిన టీజర్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. దీంతో సినిమాపై అంచనాలు పెరుగుతున్నాయి. రోషన్ సరసన కోలీవుడ్ బ్యూటీ Anaswara Rajan జోడిగా నటిస్తుంది. ఈ మూవీని Swapna Cinemas, Zee Studios, Anandi Arts Creations బ్యానర్స్పై భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. క్రిస్మస్ కానుకగా డిసెంబర్ ఇరవై ఐదున థియేటర్లోకి రాబోతుంది. మొత్తానికి Champion Teaser ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ మూవీతో రోషన్ బ్లాక్బస్టర్ హిట్ అందుకునేలా కనిపిస్తున్నాడు. డిసెంబర్ ఇరవై ఐదున విడుదల కానున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.